హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ అందరి కోసం నేను మాట్లాడాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఇది నాది ఫస్ట్ వీడియో. మీరు చూసి దీన్ని ఎలా ఉందో మీరు చెప్పండి. ఎందుకంటే నేను చాలా వీడియోస్ చూస్తానండి, ఎంతోమంది వీడియోస్ చూస్తాను. వాళ్ళందరూ కూడా పాపము వీడియోస్ చేసి ఎంతో ఉత్సాహంగా వీడియోస్ చేస్తే వాళ్ళ వీడియోస్ గురించి నెగిటివ్ కామెంట్స్ పెట్టి వాళ్ళ వీడియోస్ అన్నీ తీసివేసేలాగా చేస్తున్నారండి. అసలు వాళ్ళకి నచ్చకపోతే వీడియోస్ గురించి అలా చెప్పకూడదండి. కాకపోతే నేను కొన్ని విషయాలు మీకు చెప్దామని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఏమండి, మీరు మంచి అయితే మంచి చెప్పండి, చెడు అయితే అలా చేయకూడదమ్మా అని చెప్పండి. అంతేగాని మీరు వల్గర్గా మాట్లాడి వాళ్ళ వీడియోస్ వాళ్ళ మనసు నొచ్చుకునేలాగా మాట్లాడుతుంటే వాళ్ళందరూ ఎంత బాధపడతారో మీకు తెలుసా అండి? అలా చేయకూడదండి. ఎందుకంటే వాళ్ళు ఏదో అందరూ పెడుతున్నారు వీడియోలని వాళ్ళు పెట్టుకుంటున్నారండి. లేనోళ్ళు ఉన్నవాళ్ళు అందరూ పెడుతున్నారండి. వాళ్ళు ఏదో సంతోషంగా పెట్టుకుంటారండి. కానీ వాళ్ళ వీడియోస్ని మీరు ఎంతో చులకనగా చూసి అసలు ఎంత ఇదిగా పెడుతున్నారంటే వీడియోస్ నేను చూసి చాలా బాధపడతానండి. నేను చాలా వీడియోస్ నేను ఎంకరేజ్ చేస్తానండి. ఎందుకంటే వాళ్ళు పైకి రావాలని నా ఆశ అండి. ఎంతోమంది అండి, నేను చాలామంది వీడియోస్ అండి. అయితే నాకు వాళ్ళని చూసిన తర్వాత అనిపించిందండి కొన్ని సలహాలు ఇవ్వాలని. దాని గురించే నేను ఈ వీడియో చేస్తున్నానండి. అవి ఒకటే కాదండి, ఇంకా నా జీవితంలో జరిగినాయి, నేను నా జీవితంలో సంతోషంగా చూసిన ప్రదేశాలు కానీ, నేనున్న ప్రదేశాలు కానీ, చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేనున్న ప్రదేశాలు కానీ నేను మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. నా వీడియోని మీరు ఆదరిస్తారని నేను నమ్ముచున్నానండి. ఇది ఫస్ట్ వీడియో అండి. నా వీడియోలో వచ్చే ప్రతి ఒక్క మాటని మీరు, నేను సత్యమే చెప్తానండి, నేను అబద్ధం ఏది చెప్పనండి. ఎందుకంటే నాకు తెలుసండి, అబద్ధం ఆడితే ఎంత శిక్ష పడుతుందో నాకు తెలుసండి. కాబట్టి నేను ఏ మాట మాట్లాడినా సత్యమే మాట్లాడతానండి. కాబట్టి నేను ఒక వీడియో అని కాదండి, ఒక మాటని కాదండి, అన్నిటి గురించి నేను చెప్తానండి. మరి నా వీడియో ఫస్ట్ వీడియో కాబట్టి నన్ను ఎంకరేజ్ చేస్తారని నమ్ముచున్నానండి. Thank you అండి.